ప్రతి ఒక్కరికి జీవితంలో కావలసినటువంటివి ఆరోగ్యము, ఐశ్వర్యము లేదా సంపద. మూడవది ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతమైనటువంటి మనస్సుతో ఒత్తిడి లేదా సంఘర్షణ లేకుండా ఉండటము. అందుకని ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యము ఒక గొప్ప సంపద కూడా. ఆరోగ్యవంతుణ్ణి లేదా ఆరోగ్యాన్ని మించినటువంటి అదృష్టం కూడా ఇంకొకటి లేదని చెప్పచ్చు. ఎందుకంటే ఎంత ధనము సంపద ఉన్నప్పటికీ ఆరోగ్యం లేకపోతే వాటిని మనం ఎలా ఉపయోగించుకొని ఆనందపడగలము కదా. మరి ఈ టాపిక్ కోసం మనం కొంచెం డెప్త్గా డిస్కస్ చేసే ముందు మన మనస్సులో ముందు ఈ దృఢ సంకల్పం బాగా ఉండాలి. ఈ పాజిటివ్ ఎఫర్మేషన్స్ యొక్క ప్రాక్టీస్ చేయాలి. ముందుగా ఈ శరీరము చాలా సంపూర్ణ ఆరోగ్యంతో, ఎలాంటి అనారోగ్యం లేకుండా నిరోగిగా, నేను పూర్తి ఆరోగ్యంతో, దీర్ఘాయుష్తో, ఎంతో శక్తిశాలి స్థితిలో, దృఢమైన కాయంతో, బలంగా, తేజస్సుతో ఉన్నాను, ఉంటాను అనేటువంటి దృఢ సంకల్పం మన మనస్సులో ఉండాలి. అలాగే నా ఇమ్యూనిటీ సిస్టమ్ పవర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. నేనెప్పుడు సెల్ఫ్ కంట్రోల్లో ఉంటూ శరీరము మరియు మనస్సు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండేటువంటి మంచి డైట్ని, ఫ్రూట్స్ని మాత్రమే నా డైట్లో తీసుకుంటాను. నేను ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి దృఢ సంకల్పం మన మనస్సులో ఉండాలి. ఆ తరువాత పరమాత్మ ఛత్రఛాయలో నేను ఎప్పుడూ సురక్షితంగా ఉంటూ, నా చుట్టూ ఎప్పుడూ కూడా పాజిటివ్ డివైన్ సర్కిల్ ఉంటూ, పరమాత్మ ప్రేమ అనేటువంటి ఊయలలో ఊగుతూ, ఎలాంటి దుఃఖాలు లేకుండా సంతోషంగా ఉండగలిగినటువంటి, నిరోగిగా ఆరోగ్యంగా ఉండగలిగినటువంటి శక్తి, సామర్థ్యము, ఆ హీలింగ్ కెపాసిటీ, హీలింగ్ ఎనర్జీ నాలో ఉన్నాయి. ఈ సంకల్పం మనం ఎంతగా చేస్తామో సంకల్పంతోనే మన సృష్టి, మన జీవితం తయారవుతుంది. ఇక ఆ తర్వాత మన భారతీయ దైవీ సంస్కృతిని ఒకసారి పరిశీలించి చూస్తే మన పూర్వీకులు వాళ్ళ యొక్క జీవన విధానం కానీ, వాళ్ళ యొక్క ఆహారపు అలవాట్లు కానీ, వాళ్ళ యొక్క స్లీపింగ్ సైకిల్ కానీ ఎంత బాగుండేది. వాళ్ళెంత ఆరోగ్యంగా, నిరోగిగా, దృఢమైనటువంటి కాయంతో, బలంతో ఉండేటువంటి వారు.
కానీ ఈ రోజుల్లో అన్నీ ఉన్నప్పటికీ, మనం ఎక్సర్సైజెస్ చేస్తున్నప్పటికీ, మంచి హెల్త్ డైట్ తీసుకుంటున్నప్పటికీ కూడా కూర్చుంటూ కూర్చుంటూ హార్ట్ అటాక్స్తో శరీరం వదిలేటువంటి వాళ్ళని చూస్తున్నాం. అలాగే ఎప్పుడూ లేనటువంటి ఎన్నో రకాల క్యాన్సర్స్ని కూడా మనం చూస్తూ ఉన్నాము. మరి ఇట్లాంటివి ఏమీ లేకుండా ఏ ఒక్క అలవాటుని మన జీవితంలో మనం ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే చాలా ఆరోగ్యంగా నిరోగిగా ఉంటాము అనేది ఇప్పుడు చూద్దాము. ముందుగా ఉదయాన్నే మనం నిద్రలేచి కొంచెం రిఫ్రెష్ అయిన తర్వాత సైన్స్ కూడా ఏం చెప్తుంది, మీరు గోరువెచ్చని వాటర్ని తాగాలి. ఎంతగా మీరు కొద్దిగా వాటర్ని తాగుతారో శరీరం యొక్క మెటబాలిజం రేటు పెరిగి శరీరం కూడా తనలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నింటినీ, విష పదార్థాలన్నింటినీ తొలగించుకొని ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే కొద్దిగా ప్రకృతిలోకి వెళ్ళి కొంతసేపు వాకింగ్ చేయటం వలన మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము అని సైన్స్ కూడా రీసెర్చ్లో ప్రూవ్ చేసి చెప్తుంది. ఎందుకంటే ఆ ప్రకృతిలోకి, ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతిలోకి వెళ్ళి కొంతసేపు వాకింగ్ చేయటం వలన మన బ్రెయిన్ నుంచి డోపమైన్ అనేటువంటి ఒక పాజిటివ్ కెమికల్ హార్మోన్ రిలీజ్ అయ్యి అది మన శరీరం యొక్క వ్యవస్థని, మన మైండ్ మూడ్ లెవెల్స్ని కూడా బాగా ఉంచుతుంది. అలాగే ప్రకృతి లోపల ఉదయాన్నే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతూ మన సబ్కాన్షియస్ మైండ్ అంతా కూడా ఒక చక్కటి పాజిటివ్ ఎనర్జీతో నిండుతూ ఉంటుంది. అంతేకాకుండా బ్రెయిన్ కూడా రిలాక్స్ అవుతూ ఉంటుంది. దానిలో ఉన్నటువంటి ఎడ్రినలిన్, కార్టిసాల్ లాంటి కొన్ని హార్మోన్స్ అన్నీ కూడా వాష్ అవుట్ అవుతూ ఉంటాయి. నేచర్లో ఉన్నటువంటి ప్యూర్ ఎనర్జీని మనలో మనం ఎంత తీసుకొని అబ్సార్బ్ చేస్తూ ఉంటామో మనలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ పోతూ ఉంటుంది. ఎందుకంటే ప్రకృతిలో అంత గొప్ప శక్తి ఉంది కాబట్టి. మరి ఆరోగ్యం అంటే కేవలం శారీరక పరంగానే కాదు. WHO, World Health Organization definition ఇచ్చారు. హెల్త్ అంటే, ఆరోగ్యము అంటే, health is a state of complete physical, mental and social wellbeing. అనగా మనము శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, భావోద్వేగపరంగా, ఆధ్యాత్మికంగా ఇలా అన్నింటి లోపల కూడా బ్యాలెన్స్గా ఎంతో ఆరోగ్యంగా ఉండటం. ఆరోగ్యం అంటే కేవలం ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా, బలహీనత, అనారోగ్యం లేకుండా ఉండడం కానే కాదు.
మన మనస్సు కూడా స్ట్రాంగ్గా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి. మరి దీన్ని ఇంకొంచెం డెప్త్గా చూద్దాం. ఎందుకంటే నేను శరీరము కాదు, నేను ఈ శరీరాన్ని నడిపించేటువంటి చైతన్య శక్తిశాలి స్వరూపాన్ని, ఆత్మను. ఈరోజు మనసుకు సంబంధించి ఎన్నో రకాల నెగిటివ్ ఎమోషన్స్ని మనం చూస్తూ ఉన్నాం. ఉదయాన్నే లేచిన తర్వాత శరీరం యొక్క క్లీనింగ్తో పాటు మనము మన మనస్సు పట్ల కూడా చాలా దృష్టి పెట్టాలి. అదే క్లీనింగ్ ఆఫ్ the mind. మన మనస్సుని ఎంత శుద్ధంగా, స్వచ్ఛంగా, నిర్మలంగా, పవిత్రంగా, శ్రేష్టంగా భగవంతుని స్మృతిలో ఉంచుకొని దాన్ని మనం క్లీన్ చేసుకుంటూ ఉంటామో అంతగా మనం ఆరోగ్యంగా ఉండడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. మన మైండ్ నుంచి ఆ ప్రేమని, శాంతిని, శక్తిని, ఆ హీలింగ్ ఎనర్జీని మన బాడీలోని ప్రతి సెల్కి రేడియేట్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు సైన్స్ కూడా ప్రూవ్ చేసి చెప్తుంది, శరీరంలో ఏదైనా అనారోగ్యం ఉంది అంటే మైండ్లో ఏదో ఒక నెగిటివ్ థింకింగ్ ప్యాటర్న్ ఎప్పుడూ కన్సిస్టెన్సీతో ఉంటూ ఉంటేనే అది శరీరం పైన ఎంతో తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపుతుంది. అలాగే మన మనస్సులో మనం ఏదైనా ఒక నెగిటివిటీని అలాగే హోల్డ్ ఆన్ చేసి పెట్టుకుంటే, అలాగే ఏదో ఒకటి బాధని, చింతని మనం అలాగే పెట్టుకుంటే, ఆ నెగిటివ్ ఎనర్జీ కారణంగా మనస్సులో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ, ఆ ఎమోషనల్ బ్లాకేజెస్, ఆ మెంటల్ బ్లాకేజెస్ కారణంగా ఏదైతే ఒక పాజిటివ్, హయ్యెస్ట్, ఎలివేటెడ్, శ్రేష్టమైనటువంటి శక్తి మనస్సు నుంచి మొత్తం మన శరీరానికి ఫ్లో అవ్వాలో అది ఫ్లో అవ్వదు. అలా ఆ గొప్ప శక్తి మన శరీరంలోని ప్రతి సెల్కి ప్రవహించనటువంటి కారణంగా ఆ అనారోగ్యం ముందుగా మన న్యూరో ఎండోక్రైనల్ యాక్సిస్ అనేటువంటి సిస్టంలో స్టార్ట్ అవుతుంది. తద్వారా మన నర్వస్ సిస్టమ్ కానీ మన హార్మోన్స్ అన్నీ ఖచ్చితంగా పనిచేయకుండా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ స్టార్ట్ అవ్వడం కానీ ఇవన్నీ జరుగుతాయి. మరి ఏం చేయాలి? ఉదయాన్నే రిఫ్రెష్ అయిన తర్వాత కంపల్సరీగా మన మనస్సు యొక్క క్లీనింగ్, మన మనస్సుని ఎలా శుద్ధి చేసుకోవాలి అంటే మనస్సులో ఇప్పటి వరకు మనం హోల్డ్ ఆన్ చేసి పెట్టుకున్నటువంటి ఎమోషనల్ బ్యాగేజ్ కానీ, లేదా మన చేదు అనుభవాలు కానీ, ఏవేవో జరిగినటువంటి కొన్ని పాస్ట్ మెమరీస్ కానీ, కొన్ని బాధాకరమైనటువంటి విషయాలు కానీ, చింతలు కానీ, పలానా వారి కారణంగా నేను బాధపడుతున్నాను అనేటువంటి ఒక హర్ట్ కానీ, భయాలు కానీ, ఓటమి కానీ, వీటన్నింటినీ on the screen of our mind మనం వాటిని చూస్తూ ప్రతిరోజు క్లీనింగ్, వాష్ అవుట్, రిఫ్రెష్ ఎప్పుడైతే మనం ఇటువంటి సాధన చేస్తామో ఆరోగ్యంగా ఉండగలము, సంపూర్ణ ఆరోగ్యంగా నిరోగిగా ఉండగలం. ఎలాగైతే కంప్యూటర్ లోపల ఫైల్స్ ఎక్కువైపోతే కంప్యూటర్ యొక్క ఎఫిషియన్సీ తగ్గిపోతుందో, అలాగే మైండ్లో కూడా ఈ నెగిటివ్ మెమరీస్ అన్నీ ఎక్కువైపోతే మైండ్ నుంచి ఏదైతే ఒక పాజిటివ్ హయ్యెస్ట్ శాంతి ఆనందకరమైనటువంటి ఒక శక్తి ప్రవాహము ప్రవహించదు. ఎందుకంటే మనం గతాన్ని తవ్వుకున్నప్పుడల్లా, లేదా చేదు జ్ఞాపకాలని తవ్వుకున్నప్పుడల్లా, లేదా పలానా వారి కారణంగా నేను బాధపడుతున్నాను అని ఆ సంఘటనని, ఆ నెగిటివ్ ఈవెంట్ని on the screen of our mind మన మనస్సులో రివైజ్ చేసినప్పుడల్లా ఏం జరుగుతుంది? ఆ బాధతో పాటు ఏదో ఒక నెగిటివ్ ఎమోషన్ని కూడా మనం క్రియేట్ చేస్తాం కదా. కోపమన్నా వస్తుంది, బాధ అన్నా కలుగుతుంది, అసంతృప్తి అన్నా కలుగుతుంది, నా జీవితంలో ఎందుకు ఇలా జరిగింది అనేటువంటి ఒక నెగిటివ్ ఫీలింగ్, ఇటువంటి నెగిటివ్ ఎమోషన్స్ అన్నీ కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ నెగిటివ్ ఎమోషన్స్, యాంగర్ కానీ, టెన్షన్ కానీ, స్ట్రెస్, యాంగ్జైటీ లెవెల్స్ కానీ ఎప్పుడైతే ఫామ్ అవుతూ ఉంటాయో మనం ఆరోగ్యంగా ఉండలేం. ఎందుకనగా ఈరోజు సైన్స్ కూడా ఎంతో ప్రూవ్ చేసి చెప్తుంది, యాంగర్ అనేటువంటి ఒక నెగిటివ్ ఎమోషన్ని మనం ఫ్రీక్వెంట్గా క్రియేట్ చేస్తూ ఉండడం వలన ఒక్కసారి కోప్పడితే 72 గంటల వరకు కూడా మన మనస్సు మీద, మన బ్రెయిన్ మీద దాని యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే అది కొంత సమయం వరకు కూడా హార్ట్ బ్లడ్ని పూర్తిగా పంపింగ్ చేయలేదు, అన్ని ఆర్గాన్స్కి సప్లై చేయలేదు. అలాగే మన ఆలోచించే శక్తి కూడా తగ్గిపోతూ ఉంటుంది, కిడ్నీస్ మీద ప్రభావం చూపుతుంది, మనం తిన్నటువంటి ఆహారాన్ని జీర్ణం చేసుకునేటువంటి శక్తి మీద కూడా ప్రభావం చూపుతుంది. అలాగే చిన్న చిన్న విషయాలకే మనం భయపడుతూ ఉండడం వలన కూడా ఎన్నో అనారోగ్యాలు ఫామ్ అవుతూ హార్ట్ అటాక్స్కి, టెన్షన్స్కి ఇవన్నీ కూడా కారణమవుతాయి. ఎప్పుడూ మనం ఆనందంగా ఉండలేకపోవడం వలన, ఆనందంగా ఉండడం వలన ఏవైతే పాజిటివ్ కెమికల్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయో అవి రిలీజ్ అవ్వకపోవడం వలన, నెగిటివ్ థింకింగ్ వలన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా స్టార్ట్ అవుతుంది.
తద్వారా మనం సంతుష్టంగా ఉండలేము. మనం సంతుష్టంగా ఉండలేము. ఇతరులు సంతోషంగా ఉన్నప్పుడు ఆ సంతోషాన్ని కూడా చూడలేక జెలసీ ఇలాంటి ఎన్నో నెగటివ్ ఎమోషన్స్ని క్రియేట్ చేస్తూ ఉంటాం. అప్పుడు మన స్లీపింగ్ సైకిల్ కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది. అందుకని సైన్స్ కూడా ఏం చెప్తుంది అంటే, అనారోగ్యానికి మూల కారణము మన మనస్సులో మనం ఎక్కువగా చేసేటువంటి నెగిటివ్ థాట్స్, బ్యాడ్ థాట్స్, నెగిటివిటీతో చూసేటువంటి దృష్టికోణం. ఏదైనా పరిస్థితి జరిగినప్పుడు ఆ పరిస్థితి మీద మన సంతోషాన్ని బేస్ చేసి ఆ పరిస్థితిని మనం ఎంత నెగిటివ్గా ఇంటర్ప్రిటేషన్ చేస్తూ ఉంటామో అంతగా ఈ స్ట్రెస్, టెన్షన్, యాంగ్జైటీ అనేవి పెరుగుతూ కొన్ని ఎడ్రినలిన్, కార్టిసాల్ లాంటి నెగిటివ్ హార్మోన్స్ అంతా రిలీజ్ అయిపోతూ ఉంటాయి. అలాగే మనం చేసేటువంటి నెగిటివ్ చాయిసెస్, నెగిటివ్ ఎక్స్ప్రెషన్స్ అంటే diseases are the expressions of the negative thoughts, negative perceptions, negative interpretation of the events, negative expressions and choices. వీటన్నింటి కారణంగా అనారోగ్యం అనేది పెరుగుతుంది. కాబట్టి మనస్సు ఎప్పుడూ కూడా నిర్మలంగా, శుద్ధంగా ఉంచుకోవాలి. ఇది వినడానికి కొంత విచిత్రంగా అనిపించినప్పటికీ కూడా మనస్సుకి, బాడీకి, బుద్ధికి చాలా రిలేషన్, చాలా చాలా కనెక్షన్ ఉంది. అలాగే మనం ఒక్కసారి సంకల్పం తీసుకుని అభ్యాసం చేస్తే దేన్నైనా కూడా సాధించవచ్చు. ఎంతగా వీటిని మన మనస్సు నుంచి క్లీనింగ్, వాష్ అవుట్ చేస్తూ ఉంటామో మన సబ్కాన్షియస్ మైండ్ యొక్క ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది. సబ్కాన్షియస్ మైండ్ మనకెంతో మనం ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తుంది. కావున మనం ఎప్పుడూ అక్కడే ఆ పరిస్థితిలోనే స్టక్ అవ్వకుండా, దానిలోనే చిక్కుకోకుండా మనం ఎప్పుడూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక ఆ తర్వాత రెండవది, మనం వాకింగ్ ఎప్పుడూ కూడా చేసిన తర్వాత ప్రకృతి నుంచి, సూర్యుని నుంచి డి విటమిన్ ఎంత సఫిషియంట్గా మన శరీరంలోకి తీసుకోగలిగితే అంత ఈ శరీరం యొక్క ఆరోగ్య వ్యవస్థ చాలా దృఢంగా ఉంటుంది. మరి మన మనస్సు కోసం ఈ ప్రకృతిలో ఉన్నటువంటి సూర్యరశ్మితో కూడినటువంటి శక్తి శరీరం యొక్క హీలింగ్ ఎనర్జీని పెంచటానికి ఎంత అవసరమో, మన మనస్సులో కూడా సదా ఆ జ్ఞానసూర్య పరమ పవిత్రతా సాగరుడు, పవిత్రతా సూర్యుడైనటువంటి భగవంతుని యొక్క అనంతమైనటువంటి దివ్య కిరణాలతో కూడినటువంటి సర్వశ్రేష్టమైనటువంటి శక్తిని మనం ఎంతెంతగా నింపుకుంటూ ఉంటామో మనస్సు నుంచి ఆ హయ్యెస్ట్ డివైన్ పవర్ అనేది శరీరంలోని ప్రతి సెల్కి రేడియేట్ అవుతూ మనం ఎప్పుడూ ఉమంగ ఉత్సాహంతో ఆనందంగా ముందుకు వెళ్ళడానికి కావలసినటువంటి సోర్స్ని, ఆ ఎనర్జీని మన మనస్సులో, మన బాడీలో మనం క్రియేట్ చేయగలం. మన మనస్సులో కూడా ఎలాంటి నెగిటివిటీ లేకుండా, ఎలాంటి స్ట్రెస్, టెన్షన్స్ లేకుండా మనం ఎంతో ఆరోగ్యంగా ఉండగలము. అలాగే మన భారతీయ శాస్త్రాలు కూడా చాలా గొప్పవి. మరి ఈ దీర్ఘకాలిక వ్యాధుల నివారణకు, ఈ వ్యాధుల వ్యాప్తి కారణంగా మనస్సులో పుట్టేటువంటి అనేక రకాల భయాలన్నీ తొలగిపోవటానికి, ఆరోగ్యంగా ఉండటానికి ధన్వంతరి మంత్రం కూడా ఉంది. దాని మీద కూడా మనం దృష్టి పెట్టడం వలన మనస్సులో on the screen of our mind ఈ గొప్ప ఎనర్జీని మనం క్రియేట్ చేయగలం. అది ఇప్పుడు చూద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరాయ అమృత కలశహస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్య నిధయే శ్రీ మహావిష్ణు స్వరూప ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్ర అని ఎంతగా ఆ మహాదేవుణ్ణి, ఆ పరమాత్మని, ఆ ఈశ్వరుణ్ణి, ఆ మహావిష్ణువుని మనస్సులో మనం జ్ఞాపకం చేసుకుంటూ, చింతన చేసుకుంటూ అన్ని భయాలు తొలగిపోవాలి, అన్ని రోగాలు తొలగిపోవాలి, నేను సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉండాలి అనేటువంటి సంకల్పము మనం ఎంతగా చేస్తూ చేస్తూ ఉంటామో, మనం ఎలా సంకల్పం చేస్తామో, ఎలా భావన చేస్తామో అలాగే మన జీవితం తయారవుతుంది. కాబట్టి ప్రస్తుతం మన జీవితంలో ఏం జరుగుతుంది అనేది చూడకుండా మన భవిష్యత్తులో మనకేం కావాలి, మనం ఎలా ఉండాలనుకుంటున్నామో అనేటువంటి పాజిటివ్ సంకల్పాలని మనం క్రియేట్ చేస్తూ ఉండాలి. అలాగే ఎప్పుడూ కూడా నా షుగర్ చాలా నార్మల్గా ఉంది, బీపీ నార్మల్గా ఉంది, థైరాయిడ్ ఫంక్షన్ నార్మల్గా ఉంది, హార్ట్ పల్స్ రేటు నార్మల్గా ఉంది, brain function, kidney function, nervous system function అన్నీ నార్మల్గా ఉన్నాయి అని ఈ సంకల్పాన్ని మనం ఎంతగా చేస్తూ ఉంటామో మనస్సు నుంచి, బ్రెయిన్ నుంచి అటువంటి పవర్, ఎనర్జీ మొత్తం బాడీకి రేడియేట్ అవుతూ మన బాడీ ఒక టెంపుల్ లాగా ఆరోగ్యంగా అవుతుంది. మరి అన్నింటికన్నా అతి ముఖ్యమైనది నేచర్లో ఉన్నది స్లీపింగ్ సైకిల్, సమయానికి నిద్రపోవటం. ఎందుకంటే 10:00కల్లా మన బ్రెయిన్ నుంచి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఇది ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడు మనం అన్నీ స్విచ్ ఆఫ్ చేసి పడుకున్నప్పుడు హాయిగా నిద్ర పడుతుంది. అలాగే నిద్రపోయే ముందు కూడా ఎలాంటి నెగిటివిటీ డిస్కషన్ చేయకుండా, ఎలాంటి నెగిటివిటీ మీద దృష్టి పెట్టకుండా, ఎంతగా మన మనస్సులో ఉన్నటువంటి భారాన్ని, చింతని, నెగిటివిటీని అన్నింటినీ తొలగించుకొని ఆ దేవ్ దేవ్ మహాదేవ్ ఈశ్వర్ పరమాత్మకి అప్పగించి ఆయన యొక్క ఒడిలోపల నిశ్చింతగా ఆనందంగా నిద్రపోతామో మన స్లీపింగ్ సైకిల్ కూడా బాగుంటుంది. మార్నింగ్ మనం ఎంతో ఒక రిఫ్రెష్ ఎనర్జీతో ఎంతో సంతోషంగా లేచి మన డైలీ యాక్టివిటీస్ని మనం చేయడానికి కావలసినటువంటి శక్తి మనలో కలుగుతుంది. అలాగే శరీరము, మనస్సు అన్నీ దృఢంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆహారము, మన భోజనం మీద చాలా దృష్టి పెట్టాలి. ఎంతగా మన డైట్ బాగుంటుందో, ఎంతగా మన జీవితంలో సాత్విక ఆహారము పరమాత్మ యొక్క స్మృతిలో తీసుకుంటామో మనం అంత ఆరోగ్యంగా ఉండగలం. అలాగే ఎక్కువ వ్యర్థ చింతన, పరచింతన, negative thinking, waste thinking, over thinking చేయకుండా పరమాత్మ స్మృతిలో ఉంటూ మనం ఆనందంగా ఉంటూ ఇతరులకి ఆనందాన్ని ఇచ్చినట్లయితే ఆ దేవదేవుని యొక్క, మహాదేవుని యొక్క వరదాని హస్తం మన తలపైన ఉంటూ మనం ఎప్పుడూ సంతోషంగా పరమాత్మ యొక్క ప్రేమ ఆనంద సాగరం లోపల, సుఖ సాగరం లోపల మునకలు వేస్తూ ఈ దుఃఖం నుంచి, అశాంతి నుంచి మనల్ని మనం రక్షించుకొని సుఖ, శాంతి, ఆనందకరమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని మనం జీవించగలం. ఇదంతా మన సంకల్ప శక్తి మీద, మన యాటిట్యూడ్ మీద, మనం తీసుకునేటువంటి జీవితంలో తీసుకునేటువంటి మన చాయిసెస్ మీద, మన ఆనందము, మన సంతోషం మీద ఇవన్నీ కూడా చాలా ఆధారపడి ఉన్నాయి.